నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. నిన్న వికారాబాద్ జిల్లాలో కలెక్టర్తో సహా ఉన్నత అధికారుల మీద దాడి జరిగింది. యూజువల్గా ఎప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించినా పకడ్బందీ పోలీసు బందోబస్తు నిర్వహిస్తారు, దాంట్లో ఏం డౌట్ లేదు. ఏ గవర్నమెంట్ అయినా అది జరుగుతుంది. ఫస్ట్. సెకండ్, తెలంగాణలో భూసేకరణ ఇది ఫస్ట్ టైం కాదు. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది, ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది. ఏ ప్రాజెక్టు కట్టాలన్నా, ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా, కొత్త కార్యక్రమం ఏది చేపట్టాలన్నా, ఒక నిర్మాణానికి సంబంధించి కానీ ఇంకోటి కానీ, ఇంక్లూడింగ్ లేయింగ్ రోడ్స్తో సహా ఏది చేసినా భూసేకరణ తప్పనిసరి. దాంట్లో ఎటువంటి డిస్ప్యూటు లేదు. ఇప్పుడు కాళేశ్వరం కట్టినప్పుడు ప్రాజెక్టులు గాల్లో కడతామని కేసీఆర్ ఎలా అడిగాడో అలాగే ఏ ప్రాజెక్టుకైనా భూమి కావాల్సిందే. అయితే ఖచ్చితంగా రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తం అయి తీరుతుంది, దాంట్లో కూడా ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళ అస్తిత్వం ప్రశ్నార్థకంగా మారుతుంది. నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా ఆ కోటి రూపాయలు ఏం చేసుకోవాలి, ఆ కోటి రూపాయలతో ఎంతో ల్యాండ్ వస్తుంది, ఏమవుతుంది, దీనికి ఇది లేదు. కనుక వాళ్ళు ఎప్పుడూ నష్టపోతూనే ఉంటారు మనం ఎంత ఇచ్చినా. రెండోది, they are not experts in money management. కనుక సహజంగానే డబ్బులు జస్ట్ లైక్ that ఖర్చు అయిపోతాయి. 4-5 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే చేతులు పైసలే ఉండవు. ఈ పరిస్థితి రైతులకు అనుభవం కనుక సహజంగా వాళ్ళు వ్యతిరేకిస్తారు. అయితే నిన్న అధికారుల మీద దాడి జరగడం probably in the recent history the first time. ఎప్పుడు అధికారుల మీద దాడి జరగల. మీకు చాలా సందర్భాల్లో రైతులు తమ వ్యతిరేకత చేయడానికి ప్రొటెస్ట్ చేశారు, టెంట్లు అవి వేసి వాటిని కూల్చేశారు, కొన్ని సందర్భాల్లో అక్కడ వేసిన కుర్చీలను తగలబెట్టారు. కానీ ఎప్పుడూ అధికారుల మీద దాడి చేయలేదు. ఫస్ట్ టైం నిన్న దాడి జరిగింది. ఈ దాడికి సంబంధించి చెప్తున్న ఒకటి, రాజ్ అని చెప్పి ఒక లోకల్, వికారాబాద్లో ఒక లోకల్ లీడర్, బీఆర్ఎస్ లీడరు, అతను కలెక్టర్తో సహా అధికారులని ఒక 2.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత ఆల్రెడీ అక్కడ యాజిటేటింగ్ మూడ్లో ఉన్న రైతులు ఈయన మీద దాడి చేశారు. దాంట్లో కొంత రెచ్చగొట్టడం అనేది ఉందా ఏమిటి అనేది దీని మీద కూడా పోలీసు విచారణ చేస్తున్నారు. 57 మందిని ఎంతమందిని ఒక బీఆర్ఎస్ లీడర్తో సహా కొంతమంది బీఆర్ఎస్ లీడర్స్ సహా 57 మందిని అరెస్ట్ చేశారు. రైట్. ఇప్పుడు అంటే అసలు పోలీసుల్ని మొబిలైజ్ చేయడానికి కానీ వీళ్ళని అరెస్ట్ చేయడానికి కానీ బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావు, మాజీ మంత్రి హరీష్ రావు వీళ్ళంతా ఖండిస్తున్నారు.
అయితే వీళ్ళంతా గుర్తించాల్సిన ఒక విషయం ఏమిటంటే, పోలీసు ప్రొటెక్షన్ లేకుండా, పోలీసుల మోహరింపు లేకుండా ఎప్పుడన్నా భూసేకరణకు సంబంధించిన బహిరంగ విచారణ జరిగిందా? ఎప్పుడు జరగలేదు, జరగదు. ఒకటి. రెండు, అరెస్ట్ చేయడాలనేది ఎస్, పోలీసు డైరెక్ట్గా కలెక్టర్ మీద, డిఎస్పి మీద దాడి జరిగిన తర్వాత Vikarabad urban development authority officer వెంకటరెడ్డితో సహా వాళ్ళ మీద దాడి జరిగిన తర్వాత అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు? వాళ్ళని విడుదల చేయాలి అంటున్నారు. ఎస్, డాటా అంతా సేకరించి ఎవరు ఇదో అనుమానించిన తర్వాత మిగిలిన వాళ్ళని ఖచ్చితంగా విడుదల చేస్తారు. Those who are not involved will be released, there is no doubt at all. కానీ వీటికి ముందు వస్తున్న సమాచారం ఏంటంటే, అంటే ఈ అరెస్టులు ఈ నేపథ్యంలో వస్తున్న సమాచారం అంటే, ఈ రాజు అనే బీఆర్ఎస్ నాయకుడు బీఆర్ఎస్లో ఉన్నత స్థాయి నాయకులకి ఒక ఆయనకి 5 నుంచి 6 సార్లు ఫోన్లు చేశాడు అని చెప్పి వస్తుంది. ఇప్పుడు అదే నిజం అనుకోండి, అప్పుడు ఏమైనట్టు? వీళ్ళని బీఆర్ఎస్ రెచ్చగొట్టినట్టే. If it was proved, ఖచ్చితంగా ప్రూవ్ అంటే the data will tell what the fact is. అది రైటా రాంగా డాటా చెప్తుంది. డాటా కనుక పొరపాటును ఈ వస్తున్న వార్తలను నిర్ధారిస్తే, then the opposition party is responsible to explain people why it has instigated. రైతులు ప్రతి చోట ఇచ్చేస్తున్నారు, రైతుల పక్షాన మేము నిలబడుతున్నాము అని కనుక వీళ్ళంటే, ఇంతకుముందు మల్లన్న సాగర్లో ఏం జరిగింది, కొండపోచమ్మలో ఏం జరిగింది, ఇవి కూడా వీళ్ళు చెప్పాలి. అక్కడ బలవంతంగా అర్ధరాత్రి 1 గంటకి 2 గంటలకి రైతుల్ని వాళ్ళ ఇళ్ళ నుంచి ఎలా బయటకు తీసుకొచ్చారు, ఆ ఊళ్ళకి రిపోర్టర్స్ కానీ ఇంకోటి కానీ వెళుతున్నప్పుడు వాళ్ళని ఎలా సెట్ చేశారు, అప్పుడు అలా ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా రైతుల పక్షాన్ని నిలబడాల్సిందే. రైతుల పక్షాన్ని నిలబడడం, రైతుల తరఫున పోరాటం చేయడం, రైతుల తరఫున కావాలంటే కోర్టులకు వెళ్ళడం కూడా genuine. But physical abuse, physical attack is never invitable and it makes the opposition party as a failure. అవధానం.